గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు రాష్ట్రంలోనే సీనియర్ మోస్ట్ మినిస్టర్ సమర్థతకి చిత్తశుద్ధికి కమిట్మెంట్ కి మారు పేరు తుమ్మల నాగేశ్వరరావు గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రియ మిత్రుడు శాసన మండలి సభ్యుడు మహేష్ గౌడ్ గారు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు పెద్దలు షబీర్ అలీ గారు పెద్దలు గౌరవనీయులు మాజీ స్పీకర్ శాసన సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే సూర్యనారాయణ గారు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్సి అంజరెడ్డి గారు కార్పొరేషన్ చైర్మన్లు మరి అనిల్ గారు కేశ వేణుగారు మోహన్ రెడ్డి గారు తాహేర్ గారు గంగాధర్ గారు అదేవిధంగా అన్వేష్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్లు అధికారులు నాకు ఎంతో ప్రియమైన రైతు సోదరులు అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు అందరికీ నమస్కారం ముందుగా తుమ్మల నాగేశ్వర గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇదొక రైతు చైతన్యం పెంచడానికి రైతుల్లో అవేర్నెస్ పెంచడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం మరి మహబూబ్ నగర్ లో చూసిన ఈ ప్రోగ్రాం ముందు ఏర్పాటు చేసినప్పుడు తర్వాత నేను నాగేశ్వరరావు గారిని మా జిల్లాలో ఏర్పాటు చేయమని చెప్పిన కానీ వారు నిజామాబాద్లో ఏర్పాటు చేసిన మరి నిజంగా కూడా ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో జరిగితే రైతుల్లో చైతన్యం పెరుగుతుందని చెప్పి ఒక మంచి కార్యక్రమం చెప్పి మనస్ఫూర్తిగా తుమ్మల నాగేశ్వరరావు గారిని వారి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని అభినందిస్తున్నా నిజామాబాద్ మిత్రులారా మరి మీ అందరితో నాకు ఒక ముప్పై ఏళ్ళ సంబంధం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో హౌసింగ్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గా నిజామాబాద్ వచ్చిన ఆ తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నిజామాబాద్ వచ్చిన మరి పార్లమెంట్ సభ్యునిగా నిజామాబాద్కి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని మీ పక్షాన పార్లమెంట్లో మాట్లాడింది నే ఉత్తమన్నా మరి ఇప్పటి వరకు ఆ పసుపు బోర్డు ప్రకటించింది కానీ పని మొదలుపెట్టయని తెలుస్తుంది మరి అనేక దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో అందరూ పరిచయం ఉన్న వ్యక్తిని మరి ఈరోజు నిజామాబాద్ రావడం ప్రత్యేకంగా వ్యవసాయానికి సంబంధించిన కార్యక్రమాలు రావడం నాకెంతో సంతోషం సంతృప్తి అని చెప్పి నేను మనం చేస్తున్నాను నేను ముందుగా ఈరోజు మాట్లాడిన నాయకుల విషయాల మీద స్పందిస్తాను నేను సభాముఖంగా ప్రకటన చేస్తున్నా ఎంఎస్పీ విషయంలో కానీ బోనస్ విషయంలో కానీ ఈ రోజు వరకు నిజ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎవరికి పెండింగ్ ఉన్నా రెండు రోజుల్లో మీకు పైసలు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటాను అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాను ఈ భారతదేశ చరిత్రలో మద్దతు ధరకి కొనుగోలు చేసి రెండు మూడు రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లు వచ్చే ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నా నేను ఈరోజు వచ్చిన సందర్భంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎంఎస్పీ కానీ బోనస్ కానీ ఎక్కడ పెండింగ్ ఉన్నా తప్పనిసరిగా అది క్లియర్ చేయిస్తా అని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నా అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కూడా ఎంతో ఉపయోగపడే ప్రాణహిత చేవల ప్రాజెక్టు గత ప్రభుత్వం ఆపేసిన విషయం కూడా మీకు మనవి చేస్తూ గత ప్రభుత్వం ఏమన్నారు నేను ఎక్కువ రాజకీయ విమర్శలు పోకున్నా వాస్తవాలు చెప్పాల్సిన అవసరం ఉంది గత ప్రభుత్వంలో పదేళ్లలో వన్ పాయింట్ ఎయిట్ వన్ లాక్ క్రోర్స్ వన్ పాయింట్ ఎయిట్ వన్ లాక్ క్రోర్స్ ఖర్చు పెట్టి ఇరిగేషన్ లో నామమాత్రం పనులు చేసిండ్రు ఎక్కడా పెద్దగా ఆయకట్టు సృష్టించలేదు గత ప్రభుత్వం చెప్పక తప్పదని చెప్పి పనిచేస్తున్నా వాళ్ళ రోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ వంద మీటర్ల హైట్ లో కడతామని తుమ్మడి ఎట్టి దగ్గర యథావిధిగా వన్ ఫార్టీ ఎయిట్ లో వన్ ఫార్టీ ఎయిట్ హైట్ లో కడతామని చెప్పి హామీ ఇచ్చి పనులు మొదలుపెట్టినరు గత పదేళ్లలో ప్రాణైత చేవళ్ల ప్రాజెక్ట్ కి తట్టెడు మట్టి పని కూడా చేయలేదు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి ఎంతో ఉపయోగపడే ప్రాణైత చేవళ్ల ప్రాజెక్టు ఒకటి రెండు నెలల్లో పనులు మొదలుపెట్టి మా టైంలో మా టర్మ్ లో మేము పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నాను అదే విధంగా మిత్రులారా షబ్బీర గారు కోరినట్టుగా ఇరవై రెండు కోట్లు ఒక ప్యాకేజీకి పెండింగ్ ఉన్నాయని అది వెంటనే విడుదల చేస్తామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా రాకేష్ రెడ్డి గారు చెప్పిండ్రు ఎక్కడో కొన్ని చోట్ల గన్నీ బ్యాగ్స్ లేవని రాష్ట్రంలో సరిపోని స్టాక్ ఉంది ఎక్కడన్నా అధికారుల నిర్లక్ష్యం వల్ల బస్తాలు గన్నీ బ్యాగ్స్ చేరకుంటే వెంటనే అధికారులను సస్పెండ్ చేస్తానని చెప్పి కూడా సభాముఖంగా మనం చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఏ ప్రొక్యూర్మెంట్ సెంటర్ లో గన్నీ బ్యాగ్స్ అవ్వడానికి వీలు లేదు జిల్లా కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నా మీ ఉమ్మడి కరీంనగర్ నిజామాబాద్ జిల్లాలో మీరు ఒకసారి రివ్యూ చేసుకొని ఎక్కడ గన్నీ బ్యాగ్స్ కానీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కి ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ షార్టేజ్ ఉందా ఇరవై నాలుగు గంటల్లో మీకు ఆ షార్టేజ్ పూర్తి చేస్తా అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాము అదేవిధంగా మరి మహేష్ గౌడ్ గారు వారి ఈ నిజాం సాగర్ ఎస్ఆర్ఎస్పి గురించి మాట్లాడారు ఈరోజు సభాముఖంగా మేము మాటిస్తున్నా నిజాం సాగర్ ఒక గొప్ప ప్రాజెక్ట్ గొప్ప చరిత్ర ఉన్న ప్రాజెక్ట్ అసలు ఎవరు ఊహించని సమయంలో అంత పెద్ద మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిన ఘనత ఆ రోజుల్లో పాలకుంది సాగర్ ప్రాజెక్టు అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయిలో డీసిల్టేషన్ డీసిడిమెంటేషన్ పూర్తి చేస్తాము ఈ నెలాఖరులకు టెండర్స్ పిలుస్తాము కొన్ని లక్షల ఎకరాల అదనపు ఆకట్టు తప్పనిసరిగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నీరు పారే విధంగా మేము చేస్తాము చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాను అదే విధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ ఇరిగేషన్ మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారు కోరినట్టుగా ప్యాకేజ్ ట్వంటీ ప్యాకేజ్ ట్వంటీ టూ గత ప్రభుత్వంలో నిర్లక్ష్యాన్ని చెందిన తప్పనిసరిగా పనులు చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా నేను మాటిస్తున్నా అదేవిధంగా భూపతి రెడ్డి గారు కోరినట్టుగా మరి గుప్తా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ లో కొన్ని బ్యాలెన్స్ పరుస్తున్నాయి తప్పనిసరిగా అది కేవలం రెండు మూడు కోట్లు అని చెప్పి నువ్వు తప్పనిసరిగా అది పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఫైనాన్షియల్ వయబిలిటీ ఉంది టెక్నికల్ వయబిలిటీ ఉంటే మరి మీరు కోరినట్టుగా చెక్ డ్యామ్స్ కూడా మంజూరు చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా మిత్రులారా మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం మహేష్ గౌడ్ గారు చెప్పినట్టుగా రైతులు మీరు పెద్ద సంఖ్యలో మమ్మల్ని ఎన్నుకున్నందుకే మేము ఇక్కడ కూర్చున్నాం ఏనాడు మర్చిపోవు ఈ ప్రభుత్వం రైతు పక్షపాతంగా వ్యవసాయానికి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని చెప్పి మరో మరోమారు మనం చేస్తున్నాం ఇరిగేషన్ మిషన్లో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు సాగులు వచ్చే విధంగా ఎక్కువ నీరు నీర్చే విధంగా మేము నిరంతరం చర్యలు తీసుకుంటాము అని చెప్పి మనం చేస్తున్నాం ఒకటే గుర్తుపెట్టుకోవాలి గత ప్రభుత్వంలో కాళేశ్వరంలో లక్ష కోట్లు ఖర్చు పెడితే వాళ్ళ సమయంలోనే నిర్మాణం మొదలుపెట్టిండ్రు వాళ్ళే డిజైన్ చేసిండ్రు వాళ్ళే నిర్మాణం చేసిండ్రు వాళ్ళ సమయంలోనే కూలిపోయిన విషయం కూడా నేను మనం చేస్తున్నా మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయిన తర్వాత మేడిగడ్డ సుందిల్ల అన్నారం బ్యారేజ్లు కూలిపోయిన తర్వాత నిరుపయోగం చెందిన తర్వాత లక్ష కోట్లు మనని మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని తాకట్టు బట్టి అప్పుడు ఈ ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత మరి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు అర్థం కావడం లేదు ఈ ప్రాజెక్టు నిలిపోయంలో ఉండగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రి పట్టి విక్రమార్ గారు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం పంటలు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండగా అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో రికార్డు స్థాయిలో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్ను వరి ధాన్యం పండించిన విషయం ఆ ఘనత మీద దక్కిందని చెప్పి నేను మనం చేస్తున్నా స్వతంత్ర భారతదేశంలో ఏ ఏ పంటలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా తెలంగాణలో కూడా అంత పంట పండలేదని చెప్పి నేను మనం చేస్తున్నా ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయి ఉండగా వానాకాలంలో నూట యాభై మూడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్ను పండితే ఇప్పుడు యాసంగిలో ఇప్పుడు యాసంగి పంటలో యాభై ఏడు లక్షల ఎకరాల్లో నూట ఇరవై ఏడు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్ను వరిధాన్యం పండింది అంటే స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండిన విధంగా ఈరోజు తెలంగాణలో వానాకాలం యాసంగి పంట కలిపి రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ వరి వరిధాన్యం పండించిన ఘనత నియంత్రణ మూల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నాం ఇది భారతదేశంలో ఒక రికార్డు మీడియా మిత్రుల ద్వారా ఈ అంకెలు మీరు ప్రత్యేకంగా రాసుకోవాలి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాణా పంట యాసంగి పంట కలిపి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా పండుగ విధంగా రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్ వరి ధాన్యం తెలంగాణలో పండిన విషయం వరి రైతులకి మేము అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు పండించిన వరి పంటని ప్రతి గింజకి తొడ్డు రకానికి ఎంఎస్పి ఇరవై మూడు వందలు సన్న రకాలకి ఇరవై మూడు వందలు ప్లస్ బోనస్ ఐదు వందల రూపాయలు మేము ఇచ్చి తిరుగుతామని చెప్పి సభాముఖ్యంగా మనం చేశాం నేను చాలా కాలం రాజకీయాల్లో ఉన్నా నేను ఆరుసార్ ఎంపీకి వరుసగా కానీ ఇప్పుడు మనం ప్రభుత్వం పండిస్తున్న ధాన్యం చాలా సిస్టమాటిక్ గా పకడ్బందీగా సమర్థవంతంగా మనం చేస్తున్న కొనుగోలు ప్రక్రియ గతంలో ఏ ప్రభుత్వం చేయాలని చెప్పి మనం చేస్తున్నా రాష్ట్రంలో పండించిన వరి ధాన్యం చివరి రైతు చివరి గింజ కొనే వరకు ప్రొక్యూర్మెంట్ చేసే వరకు మన ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి మనం చేస్తున్నాం మిత్రులరా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మేము జిల్లా కలెక్టర్ చెప్పినాం ఎన్ని అవసరమైతే అన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కొనుగోలు కేంద్రాలు తెరవాలి సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వాలి అవసరమైన మౌలిక సదుపాయాలు టార్పాన్లు కానీ గనీ బ్యాగ్లు కానీ మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఎక్కడన్నా లోపాలు జరిగితే మీరు నేరుగా నాకు తెలియజేయండి చర్యలు తీసుకుంటామని చెప్పి నేను చేస్తున్నాం మిత్రులారా మరో అద్భుతమైన పథకం గురించి చెప్పాలి వానాకాలం పంటలు వానాకాలం పంటలు పండిన రకాలకి మన ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ఆ వడ్లని మిల్లింగ్ చేయించి భారతదేశంలోనే మొదటిసారి ఇది జాగ్రత్త భారతదేశంలోనే మొదటిసారి నిరుపేదలకి లోవర్ మిడిల్ క్లాస్ కి రకం బియ్యం మంచి క్వాలిటీ రకం బియ్యం ఇచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి చేస్తున్నాం ఈ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మంచి క్వాలిటీ రకం బియ్యం ఇవ్వడం లేదని చెప్పి మనం చేస్తున్నాం గతంలో ఏం జరిగేది సంవత్సరానికి ఈ దొడ్డు రకం బియ్యం ఇస్తూ కోర్స్ గ్రేన్స్ కోర్స్ గ్రేన్స్ ఇస్తూ పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ప్రభుత్వాలు ఖర్చు పెట్టాయి కానీ దురదృష్టవశాత్తు ఆనాడు రాష్ట్రంలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి ప్రతి ఒక్కరికి దొడ్డు రకం బియ్యం ఆరు కిలోలు బియ్యం ఉచితంగా ఇచ్చింది కానీ మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో వచ్చే బియ్యం గతంలో వచ్చే దొడ్డు బియ్యం డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ జనం తినకపోవారు లబ్ధిదారులు అమ్ముకోవడము రాషన్ డీలర్ అమ్ముకోవడము అక్రమ వ్యాపారాలకి దండాలకు దోహదపడే విధంగా సిస్టం ఉండేది రీసైక్లింగ్ జరిగేది కోళ్ల ఫారాలకు అమ్ముకునేది బీర్ కంపెనీలకు అమ్ముకునేది రకరకాలుగా జరిగిన ఆ వ్యవస్థని ఫుల్ స్టాప్ పెట్టి మన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పట్టి విక్రమార్ నాయకత్వంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చారిత్రాత్మక మార్పు తీసుకొచ్చినము ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చినము భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం సందరకం బియ్యం మూడు కోట్ల పది లక్షల మందికి మరి మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విషయం మీరు అందరికీ తెలుసు ఎక్కడ లేని విధంగా భారతదేశంలో ఎక్కడ లేని వ్యవస్థ మరి ఈ బియ్యం పంపిణీ వ్యవస్థ ఎంత ఖర్చైనా సరే మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరి ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి మూడు కోట్ల పది లక్షల మందికి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం చేస్తున్నది మీరు గమనించాలి అది ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి మీ అందరికీ నేను చేతులతో నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను మరి చివరిగా మిత్రులారా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా గొప్ప జిల్లా అద్భుత చరిత్ర జిల్లా ఇక్కడ రైతులు చైతన్యవంతులు రాజకీయం కూడా అన్ని విధాలుగా చైతన్యం ఉన్న జిల్లా ఈ జిల్లా నుంచి గొప్ప గొప్ప వాళ్ళు ఈ రాష్ట్రాన్ని వెళ్ళింది మరి ఈ జిల్లాలకి రావడం మీ అందరితో కొంత సమయం గడపడం ఎంతో సంతోషం సంతృప్తి మన చేస్తూ ఇరిగేషన్ విషయంలో కొనుగోలు విషయంలో రాషన్ విషయంలో మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈరోజు మీ ప్రజా మాట్లాడిన విషయాలన్నీ జాగ్రత్తగా గమనించినాం నోట్ చేసుకున్నావు తూచా తప్పకుండా మేము ఇచ్చిన మాట నెరవేరుస్తామని చెప్పి మాట ఇస్తూ ముగిస్తున్నాను ఇచ్చాహే ధన్యవాదాలు